Hi friends, welcome to Uma kitchen. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వచ్చేసాను. వస్తూ వస్తూ ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను రండి. మూటలు విప్పి ప్రతి ఆడపిల్ల తెచ్చుకుంటుంది, అలాగే నేను తెచ్చుకున్నాను. అవేమిటో ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను రండి. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, మా అమ్మ కారం ఆడించి పెట్టింది ఒక సంవత్సరానికి సరిపడగా. కారం అయితే కలర్ చాలా బాగుంటుంది, ఎప్పుడూ అలాగే ఆడిస్తుంది అన్నమాట. ఓకే, కారం తెచ్చుకున్నాను. అంతేకాకుండా నెయ్యి మట, ఇది మా గేదె నెయ్యి, చాలా ప్యూర్గా ఉంటుంది. బాబు ఉన్నాడు కదా, మేము ఎక్కువ నెయ్యి వాడతాము, అందుకని 1 కేజీ వరకు నెయ్యి తెచ్చుకున్నాను. గుమ్మడి వడియాలు, ఇవి మా హస్బెండ్కి చాలా ఇష్టము. అంతేకాకుండా పెసరొడియాలు, ఇదైతే డబ్బాలో తెచ్చుకోవడానికి అవ్వక మూట కట్టి తెచ్చుకున్నాను. ఇక్కడైతే డబ్బాలో సర్దుకుంటున్నాను. ఇంకా నేను పచ్చళ్ళు తెచ్చుకోవాలి, కానీ బండి మీద రావడం వల్ల పచ్చళ్ళు అవి లీక్ అవుతాయని తెచ్చుకోలేదు. అమ్మ వచ్చినప్పుడు మాకు పచ్చళ్ళు తెస్తుంది, ఆ వీడియో కూడా పెడతాను నేను. ఇవి వచ్చి పిండొడియాలు అన్నమాట. ఓకే, వడియాలు అయితే మొత్తం కవర్ చేస్తుంది మా అమ్మ. ఇవి వచ్చి మ్యాంగోస్, న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ ఎటువంటి రసాయనాలు పండించకుండా ముగ్గేసినవి పెంచినవి అన్నమాట చెట్టువి. ఇవైతే నాన్నగారు మా కోసమని తెచ్చారు. ఇవి మేమే తీసుకొచ్చాం బండి మీద. అంతే, ఇంకా పచ్చళ్ళు ఒకటి తీసుకురావాలి, కానీ బండి మీద రావడం కుదరక ఇంక కుదిలేసాము. మీ పుట్టింటి నుంచి మీరేం తెచ్చుకుంటారో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. Thank you for watching.